యాదగిరిగుట్ట యాదగిరిగుట్ట కొండపైకి రోప్వే. నాగార్జునకొండ, నల్గొండ హనుమాన్కొండ, మంథని రామగిరికోటలోనూ ఏర్పాటు. పర్వతమాల ప్రాజెక్టులో మంజూరు. ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం కొండపైకి వెళ్లే భక్తులకు మరింత మెరుగైన సదుపాయం కలగనుంది. పర్వతమాల పరియోజన ప్రాజెక్టులో భాగంగా గుట్టపైకి వెళ్లేందుకు రోప్వే ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. దీంతోపాటు రాష్ట్రంలో మరో మూడు చోట్ల రోప్వేలను ఏర్పాటు చేయనున్నారు. భారత జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ పరిధిలోని జాతీయ రహదారుల లాజిస్టిక్ మేనేజ్మెంట్ లిమిటెడ్ ఎన్హెచ్ఎల్ఎంఎల్ కు బాధ్యతలు అప్పగిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి ఒకటి పాయింట్ ఒకటి కిలోమీటర్లు, నల్గొండ జిల్లా కేంద్రంలోని హనుమాన్కొండకు ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్లు, నాగార్జునకొండ నుంచి నాగార్జునసాగర్ డ్యాం వరకు ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు, పెద్దపల్లి జిల్లా మంథనిలోని రామగిరికోటకు రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లు మేర రోప్వే ఏర్పాటుకు సన్నాహాలు చేయనున్నారు. సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ కోసం ఎన్హెచ్ఏఐ బిడ్లను ఆహ్వానించింది. అక్టోబర్ ఇరవై ఒకటి వరకు బిడ్ల సమర్పణకు అవకాశం కల్పించారు. కేంద్రం దేశవ్యాప్తంగా రెండు వందలు రోప్వేలను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా తాజాగా ఉత్తరాఖండ్లో రెండు, తెలంగాణలో నాలుగు రోప్వేలకు పచ్చజెండా ఊపి ప్రక్రియ ప్రారంభించింది. తీరనున్న కష్టాలు. వారాంతాలు, పర్వదినాల్లో యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఘాట్రోడ్పై వాహనాలు బారులు తీరుతున్నాయి. గంటలపాటు ట్రాఫిక్కు అంతరాయం కలుగుతోంది. ఈ ఆలయానికి రోప్వేను ఏర్పాటు చేస్తే భక్తులు నేరుగా కొండపైకి వెళ్లవచ్చు. బౌద్ధ క్షేత్రమైన నాగార్జునసాగర్లోని నాగార్జునకొండకు దేశ, విదేశాల నుంచి పర్యాటకులు వస్తున్నారు. కృష్ణానదిపై నుంచి రోప్వే ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు హనుమాన్కొండలో రోప్వే ఏర్పాటు చేయనున్నారు. కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయం, మంథని, రామగిరి కోటను పర్యాటక హబ్గా అభివృద్ధి చేయడంలో భాగంగా రామగిరి కోటకు రోప్వే ఏర్పాటు చేయనున్నారు.